భార్యాభర్తలిద్దరూ తెలివిగల వాళ్ళైతే వారి కాపురం ఎలా ఉంటుందో ఈ భర్త తెలివి భార్య తెలివి అనే కథ విని తెలుసుకుందాం. ఒక అరణ్యానికి దగ్గరలో నూకాలమ్మ అనే మనిషి ఒంటరిగా జీవిస్తూ ఉండేది. ఆమెకు బంధువులైన వారెవరూ లేరు, పెళ్లి కూడా కాలేదు. కానీ నూకాలమ్మ గొడ్డు గోద ఏర్పాటు చేసుకుని పాడి మీద డబ్బు కొంత వెనకేసి ఒంటరి బతికే అయినా సుఖంగా బతుకుతూ వచ్చింది. అడవిలో ఒక కోయ కుటుంబం ఉండేది. అది సమిష్టి కుటుంబం. అందులో ముప్పై నలభై మంది ఆడ మగ ఉండేవారు. వాళ్ళు అడవిలో కొంతమేర మోటు ధాన్యాలు పండించి వాటితో పొట్టపోసుకునేవారు. ఒకనాడు కోయ పెద్ద వచ్చి, నూకాలమ్మ నూకాలమ్మ, ఇరవై రూపాయలుంటే అరువిస్తావా? ఏడాది లోపల వడ్డీతో సహా తిరిగిస్తాను అన్నాడు. పిడతలో ఉండే డబ్బు పిల్లల్ని పెడుతుందా అనుకుని నూకాలమ్మ కోయ పెద్దకు ఇరవై రూపాయలు అప్పు పెట్టింది. ఏడాది గడిచింది. రెండో ఏడు కూడా సెగపడ్డది. కోయ పెద్ద డబ్బు తిరిగి ఇవ్వలే సరికదా తన ముఖమైనా చూపించలేదు. నూకాలమ్మ ఏదైనా సహిస్తుంది కానీ మోసాన్ని సహించలేదు. అందుచేత ఒకనాడు తీరిక చేసుకుని అడవిలో కోయ కుటుంబం ఉండే చోటుకి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి కోయ కుటుంబంలోని యావన్ మంది తమ మొరటు ధాన్యం కోస్తున్నారు. వారిలో కోయ పెద్దలాంటి వాళ్ళు ఐదారుగురు ఉన్నారు. వాళ్ళలో తన వద్ద అప్పు పుచ్చుకున్న వాడెవడో నూకాలమ్మ గుర్తించలేక వాళ్ళు తనను చూడకముందే గిరుక్కున తిరిగి ఇంటి దారి పట్టింది. దారిలో ఆమెకు పోతరాయుడు అనేవాడు కనిపించి, ఏం నూకాలమ్మ, అడవి నుంచి వస్తున్నావు, అక్కడేం పనిపడింది అని పలకరించాడు. పోతరాయుడు అడవి మనిషి కాదు, పల్లె మనిషి కాదు. వాడు ఎక్కడ పడితే అక్కడ తిరుగుతూ ఏదో విధంగా పొట్టపోసుకుంటూ గాలికి తిరిగేవాడు. చాలా తెలివిగలవాడని అందరూ చెప్పుకునేవారు. నూకాలమ్మ తన మనసు తేలిక చేసుకుందామని దాచకుండా వాడితో జరిగినదంతా చెప్పింది. పోతరాయుడు నవ్వి, అవును, ఆ కోయవాళ్లంతా కొత్త వాళ్లకు ఒకటిగానే ఉంటారు. నేను చెప్పినట్టు చేస్తివా నీకు పని జరుగుతుంది. ఇవాళ కోసిన పైరు రేపు నలుస్తారు. అప్పుడు నువ్వు వెళ్ళి ఎట్టాగైనా పెద్ద పెద్దే, ఆ బలం మిగిలిన వాళ్ళకి ఎక్కడుంటుంది అను అని సలహా ఇచ్చాడు. నూకాలమ్మ మర్నాడు మళ్ళీ కోయ కుటుంబం ఉండే చోటుకి వెళ్ళింది. మగవాళ్ళు కోసిన పైరును కట్టలు కట్టి కట్టలను రాళ్లకేసి కొట్టి గింజలు రాలుస్తున్నారు. ఆడవాళ్ళు రాలిన గింజలను చెరిగి తప్పు తాలు వేరు చేస్తున్నారు. నూకాలమ్మ మగవాళ్ళు గింజ రాల్చే చోటుకి వెళ్ళి కాసేపు చూసి, పెద్ద పెద్దే, ఆ బలం మిగిలిన వాళ్లకు రమ్మంటే మటుకు వస్తుందా అన్నది. వెంటనే కోయ పెద్ద చేతిలో ఉన్న కట్టను కింద పడేసి ఒక్క దూకుతో నూకాలమ్మ దగ్గరికి వచ్చిపడి, ఇప్పుడేం చూసినావు నూకాలమ్మ, నా చిన్నతనంలో అంత పైరు ఒక్క చేతి మీదుగా నలిపి పారేసేవాణ్ణి అన్నాడు. నీ ప్రయోజకత్వం బాకీలు తీర్చడంలో కనిపించదేం, నా దగ్గర తీసుకున్న డబ్బు అంతకాలం ఉంచుకున్నావేం అన్నది నూకాలమ్మ. తన బలగం మధ్య కోయపెద్దకు తల తీసేసినట్టయింది. వాడు సిగ్గుపడుతూ, ఎన్నింటికని చావు నూకాలమ్మ, డబ్బు సిద్ధంగానే ఉంది, ఎప్పటికప్పుడు మీ ఇంటికి వద్దామనుకోవడం ఏదో పని అడ్డు రావడం అయిపోయింది అంటూ లోపలికి వెళ్ళి ముప్పై రూపాయలు తెచ్చి నూకాలమ్మ చేతిలో పెట్టాడు. నూకాలమ్మ ఆ డబ్బు తీసుకొని సంతోషంగా ఇంటి దారి పట్టింది. పోతరాయుడు మళ్ళీ దారిలో కనిపించాడు. నూకాలమ్మ వాడితో జరిగిన సంగతి చెప్పి వాడు చెప్పిన యుక్తిని ప్రశంసించింది.
యుక్తులకేం, నా బుర్ర నిండా యుక్తులే. ఇంకో యుక్తి చెప్పనా? మీ ఇంటికెళ్లే దారిలో ఓ చిన్న రొంపి ఉన్నది చూడు, దాని నిండా బురద మట్టలున్నాయి. అది దాటి వెళితే పొలాల్లో పనిచేసుకునే మనుషులు కనిపిస్తారు. నువ్వు ఇంటికి వెళ్ళి డబ్బు దాచిపెట్టి ఆ పొలాల్లో పనిచేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నీ డబ్బు మూట ఆ రొంపిలో పడిపోయిందని చెప్పు. దాన్ని తీస్తే సగం డబ్బు ఇస్తానని చెప్పు. వాళ్ళు రొంపి నుంచి బురదంతా పైకి తోడేస్తారు. అందులో ఉండే చేపలు ఏరుకొని ఇంటికి చక్కా పో అన్నాడు పోతరాయుడు. నూకాలమ్మ అలాగే చేసింది. పొలాల్లో పనిచేసే వాళ్ళు వచ్చి రొంపి గుంట నుంచి బురద తీసి ఒడ్డున వేయసాగారు. అందులో ఉండే చేపలను పుష్కలంగా ఏరి ఒడిలో పెట్టుకుని నూకాలమ్మ, నేను ఇక్కడే నిలబడలేను, ఇంటి దగ్గర నా ఎత్తు పని ఉంది, డబ్బు మూట దొరికితే సగం నాకు తెచ్చి ఇచ్చి మిగతాది మీరు పంచుకోండి అని చెప్పి ఇంటికి వెళ్ళిపోయింది. ఇది జరిగాక రెండు మూడు రోజులు ఆగి పోతరాయుడు తనను పెళ్లాడమని నూకాలమ్మకు ఒక మనిషి ద్వారా రాయబారం పంపాడు. నూకాలమ్మ కూడా ఆ పాటి యుక్తి కలవాడు ఆధారంగా ఉండడం తనకు మంచిదేనని, వాడు చిన్న మెత్తు పని చేయకుండా తింటూ కూర్చున్నా తాను సులువుగా పోషించవచ్చునని అనుకుని పోతరాయుడిని పెళ్లాడడానికి ఒప్పుకున్నది. ఇద్దరికీ పెళ్లి జరిగింది. పోతరాయుడికి ఇప్పుడు జీవితం మరింత హాయిగా ఉన్నది. నూకాలమ్మ మొగుణ్ణి కాల్చుకు తినే రకం కాదు. అస్తమానము ఇంటి పనులతోనే ఆమెకు సరిపోతుంది. ఆమెకు నాలుగు పాడి ఆవులున్నాయి. అడవిలో వాటికి బలమైన మేత దొరుకుతుంది. పుష్కలంగా పాలిస్తాయి. ఆ పాల నుంచి వెన్న వస్తుంది. వారానికి ఒకసారి నూకాలమ్మ దానిని బస్తీకి తీసుకుపోయి అమ్మి డబ్బు తెస్తుంది. ఒకసారి నూకాలమ్మ మూడు పెద్ద చట్టీల నిండా వెన్న నింపి వాటిని దొంతరగా పేర్చి తాళ్లు పెట్టి కట్టి మర్నాడు ఉదయం బస్తీకి తీసుకెళ్ళడానికి సిద్ధపరిచింది. ఆ సాయంకాలం ఆమె ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు పోతరాయుడికి వెన్న మీద బుద్ధి మళ్ళింది. వాడు చట్టీల దొంతర కట్లు విప్పి అడుగు చట్టీలో నుంచి వెన్న తినసాగాడు. ఎంత తిన్నా వాడికి తృప్తి కాలేదు. చట్టీ అంతా ఖాళీ చేశాడు. రెండో చట్టీలోది తినడం ఆరంభించి అది కూడా పూర్తిగా ఖాళీ చేశాడు. ఆ తర్వాత వాడు ఖాళీ చట్టీల నిండా ఇంత తడిమట్టి నిప్పి మట్టి చట్టీల మీద ఉన్న మూడో చట్టీ పెట్టి దొంతరగా పేర్చి తిరిగి తాడు కట్టి ఏమీ ఎరగనట్టుగా ఊరుకున్నాడు. మర్నాడు నూకాలమ్మ బస్తీకి వెళ్ళేటప్పుడు వాడే ఆ చట్టీల దొంతరను ఆమె నెత్తికెత్తాడు. నూకాలమ్మ బస్తీకి వెళ్ళి వెన్న కొనే వాళ్ళ దగ్గర దొంతర విప్పి పై చట్టీ ఒక్కదానిలో మాత్రమే వెన్న ఉన్నట్టు తెలుసుకుని నలుగురి మధ్య చచ్చే సిగ్గుపడిపోయింది. తన మొగుడు ఎంత యుక్తి కలవాడైనా తన మీదనే యుక్తులు ప్రయోగించడం నూకాలమ్మ సహించలేకపోయింది. ఆమె బస్తీ నుంచి తిరిగి వస్తూ నల్లయ్య అనే గొర్రెల కాపరి మంద దగ్గర ఆగి ఏవో కబుర్లు చెప్పడం ప్రారంభించింది. నల్లయ్య మందలో దాదాపు వంద గొర్రెలున్నాయి. కానీ నల్లగొర్రె ఒకటే ఉంది. అదంటే నల్లయ్యకు ప్రాణం. నీ నల్లగొర్రెకు ఇవాళ్టితో రుణం తీరిందనుకో అన్నది నూకాలమ్మ. అదేం అన్నాడు నల్లయ్య రోషంగా. ఇవాళ అర్ధరాత్రికి దాన్ని ఎవరో ఎత్తుకుపోబోతున్నారు అన్నది నూకాలమ్మ. నిజమా అన్నాడు నల్లయ్య. కనుకనేగా ముందుగా హెచ్చరిస్తున్నాను, దాన్ని ఎట్లా కాపాడుకుంటావో ఏమో అన్నది నూకాలమ్మ అంటూ బయలుదేరింది.
నూకాలమ్మ ఇల్లు చేరేసరికి పోతరాయుడు ఇంట్లోనే ఉన్నాడు. బయట వాకిలి చప్పుడు వినిపించింది కానీ నూకాలమ్మ ఎంతసేపటికి ఇంట్లోకి రాలేదు. ఆమె ఏం చేస్తుందో చూద్దామని పోతరాయుడు ఇంట్లో నుంచి బయటికి వచ్చేసరికి నూకాలమ్మ ఇంటి ముందు ఆవరణలో చచ్చిపోయిన దానిలాగా పడి ఉన్నది. ఆమెకేమైందోనని పోతరాయుడు భయపడ్డాడు. దగ్గరికి వెళ్ళి కదిలిస్తే శవంలాగా కదిలింది. ఊపిరి కూడా ఆడుతున్న లక్షణాలు లేవు. పోతరాయుడు ఆమెను మోసుకొని ఇంట్లోకి తెచ్చి మంచం మీద పడుకోబెట్టి ముఖాన నీరు చల్లితే నూకాలమ్మ ఊపిరి పీల్చసాగింది. కొంతసేపటికి ఆమె కళ్ళు తెరిచి, ఎప్పుడో ఈ మూర్ఛతోనే నా ప్రాణం పోతుంది అన్నది. మూర్ఛ నాకెప్పుడూ చెప్పలేదే, దీనికి మందేమిటి అన్నాడు పోతరాయుడు. నల్లగొర్రె మాంసం తింటే కిందటిసారి నిమ్మళించింది అన్నదామె. నల్లగొర్రె ఈ ప్రాంతంలో ఎక్కడున్నది? నల్లయ్యగాడి దగ్గర ఒకే ఒక గొర్రె ఉన్నది. వాడు ఎత్తు డబ్బు పోసినా వాడు దాన్ని ఇవ్వడు అన్నాడు పోతరాయుడు. నా ప్రాణం ఇట్లా పోవాల్సిందేలే అంటూ నూకాలమ్మ మూలిగి మళ్ళీ కళ్ళు మూసింది. ఆ రాత్రి నల్లగొర్రెను దొంగిలించాలని పోతరాయుడు నిశ్చయం చేసుకున్నాడు. నూకాలమ్మ చచ్చిపోతే వాడు మళ్ళీ కుక్క బతుకు బతకడం తప్ప మరో మార్గం లేదు. నల్లయ్య దొంగ కోసం తన కుక్కతో సహా మంద సమీపంలో మాటు వేసి ఉన్నాడు. పోతరాయుడు వచ్చి మందకు కాపలా లేరని భ్రమపడ్డాడు. మసక చీకట్లో నల్లగొర్రె కోసం పరకాయించి చూసి చివరకు గుర్తుపట్టాడు. వాడు దానికేసి గొర్రెల మధ్యగా పోతుండగా ఎక్కడి నుంచో ఒక కుక్క వచ్చి వాడి మీద విరుచుకుపడింది. వాడు హడలిపోయి గొర్రెల మధ్య నుంచి బయటికి వస్తుండగా వీపు మీద టపీమని కర్రదెబ్బ పడింది. చావు తప్పి కన్నులొట్టపోయి పోతరాయుడు ఇల్లు చేరేసరికి నూకాలమ్మ అప్పుడే భోజనం చేసి మంచం మీద కూర్చున్నది. అతను చూడగానే, ఈ రాత్రి వేళ ఎక్కడికి పోయావు? ఇంతకు ముందే నాకు నిద్ర మెలకు వచ్చింది, ఇంత అన్నం తిన్నాను అన్నదామె. నీ మూర్ఛ ఏమైంది అన్నాడు పోతరాయుడు. నాకు మూర్ఛేమిటి, కలగంటున్నావా ఏమన్నది నూకాలమ్మ. నూకాలమ్మ తనను శిక్షించడానికి ఇలా చేసిందని గ్రహించి పోతరాయుడు అది మొదలుగా బుద్ధిగా ఉన్నాడు.